హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మల్చందేరి. యాక్చువల్గా మల్చందేరి ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి, బాగా కొన్నారు. అయితే మళ్ళా స్టాక్ వచ్చింది, న్యూ స్టాకు ఇదంతా కూడా. అండ్ పళ్ళు ఇలా వస్తుంది, మల్చందేరి కాటను. ఇది చాలా క్లాసీ ఉంటుందండి. ఇప్పుడు మనం టస్సర్ ఎలా మెయింటైన్ చేస్తున్నాం అలా ఉంటుంది. టస్సర్ మెయింటైన్ చేసే వాళ్ళు మాత్రం మల్చందేరి చక్కగా తీసుకోవచ్చండి. ఇలా మా కలంకారీ బార్డర్ ఇస్తాడు. అండ్ బార్డర్ వచ్చేసరికి చిన్న కడ్డీ బార్డర్ లాగిస్తాడండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి బ్లౌజ్, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఒక్కోదానికి ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడనమాట.
ఓపెన్.
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి డ్యామేజ్ ఏమి రాదండి. ఓపెన్ చేద్దామా? సరే పట్టుకో. స్టార్టింగ్ అసలు యామిని అయితే స్టార్టింగ్ నల్ల చేయించదు. శారీ కట్చింగ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉంది కదా మల్చందేరి, చాలా బాగుంటుంది. మీకు టస్సర్ ఎలాగో యాస్టీజ్ అంతేనండి, ఓకేనా? ఇది వచ్చేసరికి ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, only four seventy five. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఇది బ్లౌజ్ పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. బ్లూ కలర్ పళ్ళు ఇచ్చాడు కదా, అలాగే బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, ఎవరు వచ్చారా? ఏంటంటే రమ్మంటున్నానా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి కాఫీ కలరు, అంటే మంచి కాఫీ కలర్ కాదు, ఒక రకమైన డిఫరెంట్ కాఫీ కలర్ బాగుంది శారీ అయితే.
అక్కడ ఎట్లా
శారీ అయితే చాలా బాగుందండి, మంచి డిజైన్. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. శారీ కట్టినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మల్చందేరి కాటన్ అనమాట. ఇది ఇది టస్సర్ కట్టే వాళ్ళకైతే చాలా బాగా నచ్చిద్దండి ఈ fabric. Only four seventy five అండి, ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాల్సిందే.
ఆన్లైన్.
ఇది పళ్ళు అండి. ఓకేనా? శారీ సూపర్ ఉందబ్బా. నేను ప్రతిసారి ఓపెన్ చేయను, మీకు ఏదైనా కావాలి అంటే మీకు కావా ఓపెన్ పిక్ కావాలంటే పెడతానండి, కానీ అవసరం లేదండి. చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇది ఇది బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? క్లారిటీగా అర్థమవుతుంది కదా? పైకి లక్కన చీర బార్డర్ కనపడట్లే. ఓకే, శారీ అయితే చాలా బాగుంటుందండి. వీటిల్లోనే లెలిన్ కూడా ఉందండి. ఓకే, లెలిన్ కూడా చూపిస్తాను. శారీ కలర్ చూసారా ఎంత బాగుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. దీనికి వచ్చిన బ్లౌజ్ ఇదేనండి. ఓకేనా? మల్చందేరి కాటన్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి మనకి ఇదండి. ఎంత బాగుందో తెలుసా? ఇది ఒక రకమైన పర్పుల్ కలర్. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలండి. ఖచ్చితంగా షిప్పింగ్ అనేది వెయ్యాలి. ఇంకో శారీ ఉంది అది పెడతారా, అలా వద్దు. ఓకే, చాలా పోయినసారి అయితే సిక్స్ హండ్రెడ్ పెట్టామండి, అవి అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది, మనకి రీజనబుల్లో వచ్చింది, మనం కూడా అలాగే పెడుతున్నాం. దీంట్లో లాభం ఏం లేదండి. మంచి ఐటెం ఇవ్వాలి, ఎంప్లాయీస్కి, టీచర్స్కి, ఇంట్లో ఉండే గబక్కన ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగున్నాయి. డ్యామేజీ రాదండి. ఏదన్నా చిన్న మిస్టేక్ అంటే ఎలాంటి మిస్టేక్, బా ఎంత బాగుంది రాధిక. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా బ్లాక్ మీద ఇలా ఇలా బార్డర్ వస్తుందండి. ఓకేనా? శారీ అర్థమవుతుంది కదా పైకి లాక్కు ఇలా. ఓకే, చాలా బాగుందండి. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. Only four seventy five ma'am. చక్కగా బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. మల్చందేరి కాటన్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా. ముందు ఏంటంటే దీని డిజైన్ చాలా క్లాసీ ఉందండి. ఓకేనా? నిజంగా చెప్తున్నా, చాలా క్లాసీ ఉంది. ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. భలే ఉందండి, ఎంత బాగుందంటే మల్చందేరి కాటన్ అనమాట. యాక్చువల్గా ఇది సిల్కా ఎలా ఉంటుంది, గుచ్చుకుంటుందా? గుచ్చుకోవడం అస్సలు ఉండదండి, అస్సలు ఉండదు. గుచ్చుకునే సెక్షనే లేదండి. చాలా మెత్తగా ఉంది, కాటన్ ఫీల్ వస్తుంది కట్టుకుంటే మనకి. చాలా బాగుంది sari. Okay, only four seventy five అండి. షిప్పింగ్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. చాలా బాగుంది పళ్ళు కానీ శారీ కానీ చాలా బాగుంది. అండ్ లంగావని స్టైల్ వచ్చిందండి ఇది. ఒకసారి ఓపెన్ చేద్దాం. బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుంది. చాలా మెత్తగా ఉందండి. ఓకేనా? ఇది లంగావని స్టైల్ అనమాట. ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. మంచి మంచి శారీస్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు. అక్కడ కట్ట తెచ్చేస్తామమ్మా మొత్తం. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మంచి బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఎంత బాగుందండి శారీ. మీరు చెప్పండి ఎలా ఉందో. పైకి లాక్కోరు. ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. ఓకేనా?
చాలా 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 బాగుందండి. మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, షిబోరి డిజైన్ లాగా. చాలా బాగుంది. చిన్న రిబ్బన్ బార్డర్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. Okay, only four seventy five అండి. షిప్పింగ్ అనేది ఖచ్చితంగా వెయ్యాలి. షిప్పింగ్ వేయకపోతే శారీ అనేది కష్టం. చాలా బాగుందండి, చాలా బాగున్నాయి.
ఓపెన్ చేద్దామా?
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇక్కడ ఏదో డ్యామేజ్ వచ్చింది, అక్కడ ప్యాచెస్ వేసారా. చాలా బాగుందండి శారీ, కలర్ బాగుంది, శారీ బాగుంది, చాలా క్లాసీ ఉంటుందండి శారీ కడితే. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. Only four double nine four seventy five అండి. Only four seventy five. Shipping అనేది ఎక్స్ట్రా వేయాలి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఇది పళ్ళు అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. షిబోరి బోర్డర్ లాగా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా మంచి పర్పులు, లిలాక్ పర్పులు. నాలుగు వందల డెబ్భై ఐదు రూపాయలు మ్యామ్. ఓన్లీ నాలుగు వందల డెబ్భై ఐదు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలండి. ఏమ్మా
ఆటో ఆటో
ఏంటానా
వెళ్ళింది ఇప్పుడే.
ఇది ఇటు వెళ్తుంది చూడు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా లంగావని స్టైల్ అండి. ఒకసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుందండి. కడితే సూపర్ అంటే సూపర్. మీరు కడితే, మీరు శారీ వస్తే మీరే చెప్తారు ఎంత బాగుంది క్లాత్ అనేది. ఓకే, నాలుగు వందల డెబ్భై ఐదు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మంచి మంచి కలర్స్ అండి, మంచి కలర్స్. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
మళ్ళీ
మల్చందేరి కాటను. ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా చిన్న డిజైన్, స్కై బ్లూ బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
గ్రీన్ కలర్కి బ్లాక్ బార్డర్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా మంచి గ్రీన్ కలరు ఇలా వస్తుందండి, బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా వస్తుంది అనమాట. సూపర్ ఉందండి శారీ. ఓకేనా, చాలా మిస్ అవ్వద్దండి, అసలు మిస్ అవ్వద్దు ఈ శారీస్ని మాత్రం. ఎందుకంటే ఈ ఐటమ్ ఈ కాస్ట్కి వచ్చే పీసెస్ కాదు, బై లక్కీగా దొరికింది. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీరు కంపల్సరీ షిప్పింగ్ వెయ్యాలి మ్యామ్. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పళ్ళులో ఇలా ప్యాచెస్ ఇచ్చాడు, అది ఎందుకు ఇచ్చాడో నాకు తెలీదు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి శారీ. యాక్చువల్గా ఇదిగోండి ఇక్కడ మిక్స్ ప్రింట్ వచ్చింది కదా, వైట్ శారీ కాబట్టి అది కనపడుతుంది. శారీ అయితే చాలా బాగుందబ్బా. పాపైనా పర్లేదు, నేను కట్టుకుంటా, ప్రొఫెషనల్గా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా వేయాలి. పెట్ట వా ఏముందిరా బాబు, క్లాసే ఉంది కదా. పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ ఇలా వస్తుందండి. చాలా క్లాసీ ఉంటాయి అన్నమాట. ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటాయి. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. Only four seventy five, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే ఓపెన్ చేస్తే శారీస్ ఎక్కువ చూపించలేమండి. పళ్ళు, శారీ మొత్తం కూడా black and white and maroon colour combination, అన్ని కలర్స్ అద్దరిపోయే కలర్స్ ఇందులో ఉన్నాయి. ఓకేనా, ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బార్గెనింగ్ చేయొద్దండి ప్లీజ్, దయచేసి. ఒక్క రూపాయి కూడా తగ్గించనండి. ఎందుకు అంటే మేము పెడుతుంది చాలా తక్కువ, రీజనబుల్, చాలా చాలా ఎంత లాభం వేసుకుంటున్నామో మాకే తెలుస్తుంది.
హ్మ్.
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది కూడా లంగావని స్టైలే, కానీ చాలా బాగుంది శారీ.
హుహు.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, క్లాసీ ఉంటుందండి శారీ కడితే. ఓకేనా, బార్గెనింగ్ చేయొద్దండి. మీకు ఎవరికైనా కావాలి అంటేనే ఫొటోస్ పెట్టండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఓన్లీ నాలుగు వందల డెబ్బై ఐదు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్కి షిప్పింగు సిక్స్టీ అయినా అని అడిగితే యాక్చువల్గా నేను కాటా వేయడమేనండి. రెండు కేజీలు వస్తే నూట ఇరవై వేయాల్సిందే, వన్ కేజీ వస్తే హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ వేయాల్సిందే. ఎంత బాగుందండి శారీ, మీరు చెప్పండి ఎలా ఉందో. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. ఓకేనా, చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. Okay, only four seventy five అండి.
చాలా బాగుంది కదా ఈ శారీ. చాలా మంది అడిగారండి పోయినసారి వచ్చినప్పుడు. సిక్స్ హండ్రెడ్లో five seventy five, five double nine కదా పెట్టింది, ఫైవ్ డబల్ నైన్ అండి. అయితే చాలామంది అడిగారు, ఒక్క పీసే దొరికింది నాకు ఈసారి బేల్లో. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి ma'am. Only four seventy five అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ప్యూర్ లెలిన్ అండి ఇది, చాలా బాగుంది శారీ. చక్క చక్కబట్టు చక్కబట్టు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మ్యామ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. టైం ఎంత అయింది చూస్తా. చాలా అయింది. Thank you అండి.